ఫైనల్గా ఓ రోజు నైట్ సురేష్ గారు ఇదే రామానాయుడు ఏదో ప్రివ్యూ ఏదో చూస్తున్నారు. జనరల్గా నేను అంత నైట్ నేను ఆయన్ని కలవను, బట్ ఫైనల్లీ కాల్ చేసి సార్ అర్జెంట్ మిమ్మల్ని కలవాలనగానే ఆయన వచ్చారు. వెంకటేష్ గారి రూమ్లో కూర్చున్నాం. ఏంటి బాబీ అంటే, సార్ అదే ఎల్లుండి వెళ్ళిపోతున్నాను సార్, అది తెలుసు మీరు ఏదో చెప్పాలన్నారు. ఏం లేదు సార్, టు బీ హానెస్ట్గా బలగుద్ది చెప్పాలంటే ప్రకాష్ రాజ్ గారు కాకుండా నాకు ఏ క్యారెక్టరు
రెజ్యూమ్ చేసుకోలేకపోతున్నా బేసిక్గా.
ఎజ్యూమ్ చేసుకోలేకపోతున్నాను సార్, చాలా కష్టంగా ఉంది సార్, నాకు ఆయనే కావాలి సార్ అని మొండికేసాను. లేదు బాబీ నాకు అర్థమవుతుంది, ఈవెన్ నేను ఏదో చెప్తున్నాను కానీ బట్ నేను ఇంటికి వెళ్ళి ఆలోచిస్తుంటే ఆ క్యారెక్టరే గుర్తొస్తున్నారు, బట్ ఆయన ఫస్ట్ దొరకరు, దొరికిన కాశ్మీర్ లాంటి షూటింగ్ షెడ్యూల్లోకి ఆయన మీరు తీసుకురాగలరా అన్నారు. నాకు వివేక్ గారికి, అంటే మాకు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ వివేక్ గారు ఉన్నారు, మాకు వదిలేసేయండి సార్ అన్నాం. సో ఫైనల్గా ఓకే బాబీ అయితే మీకు అంత కాన్ఫిడెన్స్ ఉంటే గో హెడ్ అన్నారు. నేను ప్రకాష్ రాజ్ గారిని కలవటం, నాకు ఆయనకున్న పరిచయం వల్ల నన్ను ఎప్పుడు ఆయన బంగారం బంగారం అని పిలుస్తుంటారు. His way యా పవర్ చేశాను అంత ముందు బలుపు రైటర్ అవ్వటం వల్ల, మిస్టర్ పర్ఫెక్ట్ రైటర్ అవ్వటం వల్ల ఒక జర్నీ ఉంది ఆయనతో.
power సినిమాలో
సో వెళ్ళాను, నేను వివేక్ గారికి కలిసి క్యారెక్టర్ చెప్పాము, ఆయన చాలా ఎగ్జైట్ అయ్యారు. చాలా రోజులు అయిపోయింది ఇలాంటి పర్టికులర్ క్యారెక్టర్ చేశాన్నారు. అంతా అయిపోయిన తర్వాత సార్ ఒక చిన్న విషయం చెప్పాలి, ఏంట్రా అన్నారు. సురేష్ బాబు గారికి చిన్న భయం ఉంది సార్ అన్న, చాలా పెద్దగా నవ్వేశారు. నవ్వేసి ఇప్పుడు ఏంట్రా ఏం కావాలి మీకు అన్నారు. సార్ మీరు కాశ్మీర్ రావాలి సార్, ఒకసారి కాదు 2 టైమ్స్ రావాలి అన్న. సింపుల్గా సార్ ఎప్పుడు రావాలో చెప్పండి నేను వచ్చేస్తాను, కాస్ట్యూమ్ అది నేనే చూసుకుంటాను, హెయిర్ స్టైల్ ఏం చేయాలరా అని మాట్లాడేస్తున్నాడు. నేను షాక్. కట్ చేస్తే ఆ 10-15 మినిట్స్ తర్వాత నేను వెళ్ళిపోయాను. మళ్ళీ నేను షూట్లో ఉన్నప్పుడు బ్రిగేడియర్ కాస్ట్యూమ్లో ఆయన నడిచి వస్తున్నప్పుడు టోటల్ యూనిట్ మేము అందరూ అలా షాక్ అయి చూస్తూ ఉన్నాం.
సో మీకు అర్థమైపోయింది ఇక్కడ సూపర్ హిట్, బొమ్మ హిట్.
యా అంటే కొన్ని కొన్ని నేచరే చెప్తుంటాను. నాకు ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అంటుంటారు, మన సంకల్పంలో బలం ఉండి అది నిజాయితీ ఉంటే ఖచ్చితంగా నేచర్ సపోర్ట్ చేస్తుంది. So these are the few examples సామెతకి.
So కాస్త ఓపిక పడితే ఏదైనా సాధిస్తాం అన్న మాటల ద్వారా నాకు అర్థం అయిపోయింది.
యా
సో మరి ఇప్పుడు మన పవర్ స్టార్ అనగానే నాకు ఇంకా ఫుల్ ఎనర్జీ వచ్చేసింది. సో సర్దార్ గబ్బర్ సింగ్ టైం నుంచి ఈ టైం వరకు ఏదో కొంత ప్రతి ఒక్కరం లైఫ్లో మన ప్రొఫెషన్ తగ్గ, మన జోనర్ దగ్గర నేర్చుకుంటాము.
యా
సో అప్పుడు అండ్ ఇప్పటికి వాట్స్ డిఫరెన్స్?
అంటే పవర్ ఫిల్మ్కి నాకు రవితేజ గారు కెరీర్ ఇవ్వటం, తర్వాత నన్ను నమ్మటం, పవర్ అలా జరిగిపోయింది కంప్లీట్లీ. ఆయన సపోర్టు, ఆయన నన్ను టోటల్గా ఒక పక్కన ఒక బ్రదర్ లాగా ఉండి నడిపించేశారు రవితేజ గారు. నాకు పెద్ద నొప్పి తెలియలేదు. అదైన తర్వాత సర్దార్ లాంటి పవన్ కళ్యాణ్ గారితో నేను సినిమా చేయటం, ఆయన నన్ను పిలిపించటం, ఆ జర్నీ అంతా నాకు ఇప్పటికీ, నాకు నా వైఫ్ అడిగినా నా ఫ్రెండ్స్ అడిగినా కూడా ఆ ఫ్యాన్ మూమెంట్ ఇప్పటికీ అలానే ఉంటుంది. నేను ఫస్ట్ కలిసిన మూమెంట్ నేను అందరికీ ఇప్పటికీ షేర్ చేస్తూ ఉంటాను. అదొక పెద్ద అంటే క్లౌడ్ నైన్ అంటుంటారు కదా, అలా జరిగిపోయింది. సినిమా రావటం, స్క్రిప్ట్ చేయటం, షూటింగ్.
ఇంకో క్లౌడ్ నైన్ కూడా వస్తుంది కదా, మన వెంకీ మామతోటి.
Yeah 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 so అలా పవన్ కళ్యాణ్ గారితో జర్నీ అనేది నిజంగా ఆయన హీరోలాగా కనిపించేవాడు కాదు నాకు. మోర్ దాన్ హీరో ఈ వేరే వ్యక్తి. ఆయన సొసైటీ కోసమే పుట్టినట్టు ఉంటారు. కొన్ని కొన్నిసార్లు మన ఇంట్లో ఒక అన్నలాగా కనిపిస్తుంటారు, కొన్ని కొన్నిసార్లు బెస్ట్ ఫ్రెండ్లాగా కనిపిస్తుంటారు. సడన్గా అసలు మనకేం తెలియని ప్రపంచానికి చాలా తెలుసు, మనం దూరంగా ఉండాలా అన్నట్టు ఉంటుంది. సో అంత విజ్డము, అంత నాలెడ్జ్ ఉన్న ఒక గొప్ప వ్యక్తితో నేను ఆ 2 years travelling అనేది లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేను. ఆయన ద్వారా నేను నేర్చుకుంది ఏంటంటే మేజర్గా ఒక కాన్ఫిడెంట్, బలంగా ఉండాలి మనం ఏదైనా సాధించాలంటే.
కాస్త ఒక 2 రోజులు లేట్ అయినా కానీ
లేట్ అవ్వచ్చు కానీ బలంగా ఉండాలి. అంటే ఫెయిల్యూర్స్ వచ్చినా సరే 1% కూడా భయపడకూడదు మనం. ఆయన ఎప్పుడు అంటుండేవాళ్ళు, బిఫోర్ గబ్బర్ సింగ్ ఆయనకి ఒక 10 years after Kushi 10 years time ఆయనకి అన్ని ఫ్లాప్స్ వచ్చాయి.
తొలి ప్రేమ టైంలో ఖుషి
బట్ ఏ రోజు కూడా భయపడలేదంట ఆయన.
ఒక స్టెప్ వెనుకకనేది లేదు.
ఎప్పుడు ఇలా అదే మేకప్ వేసుకొని అదే ఎనర్జీతో అదే ఫ్యాన్స్ కోసం ఫ్యాన్స్ పెరుగుతూ ఉన్నారు తప్ప ఏ రోజు ఫ్యాన్స్ ఆయనకి తగ్గలేదు.
ఎస్.
సో ఫైనల్గా మళ్ళీ గబ్బర్ సింగ్తో ఆయన కళ్యాణ్ గారు మళ్ళీ మనం కోరుకునే కళ్యాణ్ గారిని చూస్తున్నాం.